ఓం జై శ్రీకృష్ణ పరమాత్మకి. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారో మేలుకో. వాసవ వందిత వసుదేవ నందన వైకుంఠవాసుడా కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతవో వేగా మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా ప్రమదులు కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చాలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమునరింప సమయమయ్యున్నదే మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుసు వచ్చిరి మేలుకో. ఉపేంద్రయని నిన్ను ఈ విధులందరూ కూడి యమునా తీరమందున్నారో మేలుకో. గోపికాంతలు నీదు రాగోరుచున్నారు మురళీనాథ వినోద మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. జై శ్రీకృష్ణ పరమాత్మకే జై.